అందరూ ఒక్కటైపోయి ఇంకా వల్లీనైతే మాత్రం ఇంకా ఒక ఆట ఆడుకుంటారు నర్మదా ప్రేమ. ఇంకా వల్లి కూడా అయితే ఆ ఒక్క చిన్న కారణం పెట్టుకొని నాతో ఎంత ఆడుకుంటున్నారే మీరు అని చెప్పనని తనైతే అంటూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా నర్మదా వాళ్ళ ఆయన అలాగే చందు అందరూ అయితే తాగేసి ఈరోజు చాలా హ్యాపీగా ఉందిరా నాకు అని చెప్పనని పార్టీ అయితే ఇస్తాడు. ఇంకా ధీరజ్ కూడా తాగేసి అయితే ఇంకా ప్రేమ రూమ్లోకి వచ్చిన తర్వాత తను ఏంటే పొట్టి నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు నాకు ఈరోజు అని చెప్పని అంటూ ఉంటే, ఏంట్రా తాగేసి వచ్చావా అంటే, అబ్బే లేనే లేదమ్మా బంగారు, నువ్వు ఇలాంటి పొట్టు పిల్ల ఉండంగా ఎవరైనా తాగుతారమ్మా అని చెప్పని ఇంకా ఆట పట్టిస్తుంటే ఇంకా ధీరజ్ చేసే పనులకి తనకు ఒక పక్క నవ్వు వస్తున్నా మరొక పక్క తనైతే కోపంగా ఉంటుంది. ఇంకా తనతో మాట్లాడుతూ తను బుజ్జిముండలా ఉంది అని చెప్పని అంటూ ఉంటూ ఇంకా తనకైతే ముద్దు పెడతాడు. ఇంకా అలా పెట్టిన తర్వాత ఇంకా ప్రేమకైతే చాలా కోపం వచ్చి ఇంకా ఉదయం ఎప్పుడు అవుతుందా, వీడికి కైపు ఎప్పుడు దిగుతుందా అని కాసుకొని ఉంటుంది. అప్పుడు వచ్చి ఇంకా ఒక ఉతుకు ఉతికి, ఏంట్రా రాత్రి ఏం చేసావురా నువ్వు నన్ను అని చెప్పి అంటూ ఉంటే, నేనేం చేశాను నిన్ను అంటే, అంటే ఏం గుర్తులేదా నీకు, అందుకేరా అంతగా తాగేవు నువ్వు, అయినా తాగేసి ఏం చేస్తున్నావో కూడా తెలియనంత ఇదిగా ఉన్నావా నువ్వు అని చెప్పనని ఇంకా ధీరజ్ అయితే ఉతికారేస్తుంది. అప్పుడు గుర్తు చేసుకోరా రాత్రి నువ్వేం చేసావో గుర్తు చేసుకో అన్నా కానీ నాకేం గుర్తు రావట్లేదు అని చెప్పరన్నా కానీ, లేదు నీకు గుర్తు రావాల్సిందే, నువ్వు మొత్తం గుర్తు చేసుకున్నాక నేను వదిలిపెట్టను అని చెప్పరని ఇంకా చితక బాత్తూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా తనకు ముద్దు పెట్టిన విషయం గుర్తు తెచ్చుకొని, అయ్యో ప్రేమ ముద్దే కదా నేను పెట్టాను, నా భార్యనే కదా పెట్టుకున్నా అంటే, అయినా నాకు ఇలాంటివన్నీ నచ్చవని నీకు తెలుసు కదరా, ఎందుకురా నాకు పెట్టావు ముద్దు అని చెప్పనని ఇంకా తన్నైతే ఇంకా మళ్ళీ కొడుతుంది. అయ్యో నేనేదో పెద్ద రాద్ధాంతం ఏదో ఒక మంచి చెడ్డ పని చేసినట్టు మాదిరిగా ఎందుకే నన్ను ఈ విధంగా టార్చర్ చేస్తున్నావు, ఇది ఎవరికైనా చెప్పినా కానీ నవ్వుకుంటారే, తన భార్యకి ముద్దు పెట్టుకోవడం కూడా ఒక పెద్ద తప్పేనా, పదవే కోర్టుకెళ్ళి జైలు విడాకులు తీసుకుందాం పద అని చెప్పారంటే, ఏంట్రా ఈ విషయానికే మనం ఇద్దరం విడాకులు తీసుకుందామా అంటుంది.